ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షములు కలగాలని ప్రార్థిస్తూ ఈరోజు ఈ సమయాన మనకందరికీ బాగా తెలిసినటువంటి పంచాక్షరి మంత్రం మంత్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకటి నమః శివాయ, ఈ ఐదు అక్షరాలే పంచాక్షరాలు, పంచాక్షరి మంత్రం. కానీ ఓం చేర్చి ప్రణవ ప్రణవనామము అయినటువంటి ఓంను కూడా మర్యాదపూర్వకంగా చేర్చి దానికి ఒక గౌరవాన్ని ఇస్తూ ఓం నమ శివాయగా పలుకుతున్నాం. అది అందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా కని వినినటువంటి వాళ్ళు, పలికించిన వంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒక విశేషమైన అంశమేమో అంటే ఈ ఓం నమ శివాయ నమ శివాయ ఈ ఆరు అక్షరాలు కలిపి వేద వేదాంగాల్లోనూ మన గ్రంథాల్లోనూ ఒక మంచి శ్లోకము చెప్పబడింది, ఒక మంత్రము చెప్పబడింది. ఆ మంత్రానికి కూడా సవివరమైనటి వివరం కూడా, తాత్పర్యం కూడా ఇవ్వడం జరిగింది. నేను కూడా పరమేశ్వరుని కృపా కృపా కటాక్షం వల్ల ఈరోజు నేను తెలుసుకున్నాను. అది అందరికీ మనందరికీ కూడా తెలియచేయాలని తెలియచేస్తాను అని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. దీని గురించి మంచి వీడియో తెలుగులో టెక్స్ట్ ద్వారా కూడా అతి తొందరలో వీడియో చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికోసం మీరందరూ కూడా మన ఛానల్ని ShivadhwaitaNidhi అనేటువంటి యూట్యూబ్ ఛానలు నిర్వహిస్తున్నాము. మనలో చాలామందికి అది తెలిసిన విషయమే. తెలియని వాళ్ళు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అయ్యి అందరి ఇంకా మరోన్ని విషయాలతో మరింత మంది గురువులతోటి విషయాల్ని, ఆగమాలను కూడా ఈ ఛానల్ ద్వారా అందరికీ ముందుకు తీసుకురాబోతున్నాము. అందరూ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందరూ మన బంధువులకి, మన మిత్రులకు, మన శ్రేయబా శ్రేయోబ్రజ శ్రేయోభి రాశులు అయినటువంటి వాళ్ళందరికీ తెలియజేయండి. ఓం నమః శివాయ.